యోహాను సువార్త ధ్యానాలు యాభై ఐదవ భాగం రెండు ఒకసారి మన లేఖన భాగానికి ఏడవ అధ్యాయము, యోహాను సువార్త ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఒకసారి చదువుదాం మనం. మోషే మీకు ధర్మశాస్త్రం ఇయ్యలేదా? అయినను మీలో ఎవడును ఆ ధర్మశాస్త్రమును గైకొనడు, మీరెందుకు నన్ను చంపజూచుచున్నారు? చాలండి. అక్కడ మోషే మాకే, మోషే మావోడు, మోషే మా యాజకుడు అని చాలా ప్రగల్భాలు పలికి గొప్ప గొప్ప మాటలు పలిపి పలికే యూదా ప్రజలతోటి యేసుక్రీస్తు మాట్లాడుతున్న మాట, మోషే మీకు ధర్మశాస్త్రాన్ని ఇవ్వలేదా? మోషే మీకు ధర్మశాస్త్రాన్ని ఇస్తే ఆ ధర్మశాస్త్రాన్ని మీరు ఎందుకు పాటించట్లేదు, ఎందుకు మీరుతున్నారు? మోషే మీకు ధర్మశాస్త్రాన్ని ఇస్తే ఆ ధర్మశాస్త్రాన్ని బట్టి మీరు నడువకుండగా ధర్మశాస్త్రములో నరహత్య చేయొద్దను ఉంటే మీరెందుకు నన్ను చంపాలనుకుంటున్నారు? ఈనాటి రోజుల్లో కూడా ఆ అలనాడు ఆ రోజు యూదా ప్రజలతో ధర్మశాస్త్రాన్ని పాటించే వారితో యేసు ప్రభు మాట్లాడినట్టుగానే ఈ రోజు కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఏమనో తెలుసా? మీరు పరిశుద్ధ గ్రంథాన్ని పాటిస్తున్నామంటున్నారు. పరిశుద్ధ గ్రంథములో ఎదుటివానికి హాని చెయ్యొద్దు అంటున్నారు, ఎదుటివాడిని కూని చేయకూడదు అంటున్నారు. నిన్ను నీవు ఎలాగైతే ప్రేమించుకుంటావో ఎదుటివారిని ప్రేమించమని చెబుతుంది బైబిలు. నీవు నరహత్య చేయొద్దు అంటుంటే ఎందుకు నన్ను గాయాలు పాలు చేస్తున్నారు అని దేవుడు అడుగుతున్నాడేమో, దేవుడు మనలను ప్రశ్నిస్తున్నారేమో. ఈ ధర్మశాస్త్ర గ్రంథానికి లోబడని నీవు నీవు యూదుడవు ఎలాగవుతావని ప్రశ్నించినట్టుగా ఈ పరిశుద్ధ గ్రంథాన్ని పాటించని నీవు, పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టుకుని నేను క్రైస్తవునని చెప్పుకుంటున్న నీవు, మనము ఆయన ధర్మశాస్త్ర గ్రంథమైన పరిశుద్ధ గ్రంథాన్ని పాటించేవారమా? లేకపోతే ఆ గ్రంథాన్ని పక్కన పెట్టి ఆయనను దూషిస్తూ, ఆయనను బాధ పెడుతూ ఆయన గాయాలను రేపేవారమా? ఆలోచన చేయాలి. ఈ వారము దేవుని మాటకు, అనగా దేవుని ధర్మశాస్త్రాన్ని దేవుని మాటకు ధిక్కరించిన మరో వ్యక్తిని మీకు చూపిస్తాను. యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి నుండి ఒకసారి మనం చదువుదాం. ఇక్కడ ఒక వ్యక్తిని చూస్తున్నాం, ఇతని పేరు ఆకాను. ఎవరండి చెప్పాలి? ఆకాను. ఈ ఆకాను ఎవరు, వాళ్ళ తాత ముత్తాతలు ఎవరు అంటే యూదా గోత్రంలో, యూదులకు మూల పురుషుడైనటువంటి యూదా గోత్రంలో పుట్టినవాడు.
ఈ యూదా ప్రజలందరికీ కూడా కొంచెం వాళ్ళకి తెలిసింది కొంచెమైనా సరే మాకు ఎంత తెలుసు అన్నది చూపిస్తాం. యూదా జాతికి సంబంధించినటువంటి ఈ ఆకాను, అతడు మేము యూదులం కదా, మాకు అన్నీ తెలుసు కదా, మే మా గోత్రికుడు యూదా కదా, మా తాత యూదా కదా అని చెప్పి కొంచెం అహంభావం ఉంటది. నాకు ఎంత తెలుసు అంత తెలుసు. లేదు లేదు, చివరికి ఆకాను ఏమయ్యాడో తెలుసా? ఈ ఆకాను చేసిన పనికి ఏమయ్యాడో తెలుసా? రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు, చచ్చిపోయాడు. దేవుని కోపం అతని మీద రగులుకుందంట. ఆకాను మీద దేవుని కోపం రగులుకోవడానికి కారణం ఏంటంటే, ఏం కాదులే నాకు తెలుసు. ఏం జరిగింది? దేవుడు ముందుగా మాట్లాడాడు, శపితమైన దాన్ని మీరు పట్టుకోకండి, శపితమైన దానిని మీ దగ్గర ఉండనివ్వకండి, నేను అసహించుకునేది మీ దగ్గర ఉండకూడదు అని చాలా స్పష్టంగా దేవుని ధర్మశాస్త్ర గ్రంథమైనటువంటి ఆ ధర్మశాస్త్ర గ్రంథంలో రాయబడింది, శపితమైనది ఉండకూడదని. మరి ఏం చేశాడు ఈయన చూడండి ఒకసారి. చిన్నపట్నం చిన్న మో యెహోషువ దగ్గరికి జనాలు వచ్చి ఇలా మాట్లాడుతున్నారు, యెహోషువ యెహోషువ, ఆ హాయి పట్నం చాలా చిన్నది, మన సైన్యమంతా వెళ్ళనవసరం లేదు, కొద్ది మంది వెళ్తే సరిపోతుంది, కొద్ది మంది వెళ్తే సరిపోద్ది, అది చాలా చిన్న పట్టణం. వెళ్ళారు. పైన జరిగింది తెలియదు. ఈ హాయి అనే పట్టణానికి యెహోషువ ధైర్యంగా వెళ్ళిపోయాడు. ఎందుకు? చిన్న పట్టణం, చిన్న గ్రామం, ఏం కాదు, ఎన్నో దేశాలు జయించాం, చిన్న పట్టణం. ఏమైందో తెలుసండి? ఈ ఇశ్రాయేలీల ప్రజలైన వారిని చంపేశారు. ఎందుకు అలా జరిగింది అని ఈయన ఆలోచన చేశాడు. చూద్దాం ఒకసారి నాలుగో వచనం చూడండి, ఏడు నాలుగు. వారిలో ముప్పది ఆరుగురు మనుషులను హతము చేసిరి, మరియు గమ గబని యొద్ద షేబారీము నుండి షేబారీము వరకు వారిని తరిమి మోరాదులో వారిని హతము చేసి, కాబట్టి జనుల గుండెలు కరిగి నీరైపోయాయి.
దీని అంతటికీ కారణం ఏంటి అంటే, ఇక్కడ ఆకాను అని ఒక వ్యక్తి శపితమైన దానిలో కొంచెం బంగారం తీసి దాచుకున్నాడు. శపితమైనది దగ్గరకు రావడాన్ని బట్టి అప్పుడు యెహోషువ ఏం చేస్తారంటే బట్టలు చింపేసుకుని, ప్రభువా మేము ఎందుకు ఓడిపోయాం, ఆ చిన్న పట్టణాన్ని ఎందుకు జయించలేకపోయాం, ఈ పట్టణానికి మించిన పట్టణాలను మేము జయించామే, ఈ దేశంలో ఉన్న ప్రజలందరినీ జయించామే, కానీ ఈ హాయి పట్టణాన్ని ఎందుకు జయించలేకపోయాము అంటే మీలో ఒకడు నాకు విరుద్ధమైన పని చేశారు, శపితమైన దానిని మీ దగ్గర ఉంచుకున్నారు, కాబట్టి మీరు అపజయం పాలయ్యారు. ఎందుకు? శపితమైన దానిని దగ్గర ఉంచినందుకు. ఈనాటి క్రైస్తవుల్లో మనం ఎందుకు విజయాన్ని చూడలేకపోతున్నాము అంటే కారణము శపితమైనది మన దగ్గర ఏదో ఉంది, దేవునికి ఇష్టం లేనిది ఏదో ఉంది, దేవుడు అసహించుకునేది ఏదో ఉంది, దేవుడు చేదరించుకునేది ఏదో ఉంది. దేవుడు వేలిపెట్టి చూపించి నీలో ఇది ఇంకా అలాగే ఉంది కనుక నీవు ఇంకా ఆశీర్వదించబడట్లేదు, నీవు అపజయం పాలవుతున్నావు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడండి. దీనంతటికీ ఒక కారణం ఏమిటి అంటే ఈ ఆకాను అనబడినటువంటి వ్యక్తి ఇలాగ ఆలోచించాడు, నాకు మేలుకరమైనది నాకు కావాలి అని అనుకున్నాడు. మొట్టమొదటి విషయం ఏంటంటే తనకు మేలు చేస్తుంది అని తన దగ్గర ఉంచుకున్నదే తనకు కీడు తెచ్చిపెట్టింది. తనకు మేలు చేస్తుంది, నాకు లాభం వస్తుంది అన్నదే తనను బాధించింది. చాలామంది చాలామంది ఇలా చేస్తూ ఉంటారు. ఏమి చెయ్యాలి అన్నది దేవుని. ఇక్కడ రెండు విషయాలను మీకు చూ చెప్పాలి. మొదటిది, ఆకాను చేసిన పాపము తనకు తానే అనుకుని ఎవరు చూడట్లేదు కదా అనుకుని ఆకాను స్వ శపితమైనది కొంచెం తెచ్చుకుని దారిలో పెట్టుకుంటే, దాచుకుంటే, ఈ యెహోషువ మాత్రం ఏం చేయాలి? ప్రతీది ప్రతి పని చేయాలన్నా, అడుగు తీసి అడుగు వేయాలన్నా, యుద్ధానికి వెళ్ళాలన్నా ప్రభువా వెళ్ళనా వద్దా అని అడిగేవాడు. ముందు నుంచి అన్ని చదవండి, ఐదు అధ్యాయాలు చదవండి. యెహోషువ ఏ యుద్ధానికి వెళ్ళాలన్నా ఏ పని చేయాలన్నా ప్రార్థన చేసేవాడు. కానీ ఈ హాయి అనే పట్టణానికి యుద్ధానికి వెళ్ళడానికి ముందుగా ప్రార్థన చేసాడా?
వేగుల వారిని పంపించారంట. కనుక్కున్నారు, అక్కడ చాలా కొద్ది మంది ఉన్నారు, మనం అందరం వెళ్ళనవసరం లేదు, చంపేసి వచ్చేద్దాం అని అనుకున్నారు. దేవుణ్ణి అడగలేదు. వెళ్ళనా వద్దా ప్రభువా, ఈ పని చెయ్యనా వద్దా ప్రభువా, ఈ వివాహం చెయ్యనా వద్దా ప్రభువా, ఇల్లు కట్టనా వద్దా ప్రభువా, ఈ ఉద్యోగం చెయ్యనా వద్దా ప్రభువా, ఈ వ్యాపారం చెయ్యనా వద్దా ప్రభువా, లేకపోతే ఈ స్థలం తీసుకోనా వద్దా. ప్రభుని అడగడం లేదు, మనంతట మన ఆలోచనలు ఆలోచనలతో వెళ్ళి మనము శ్రమను కొని తెచ్చుకుంటున్నాం, శ్రమను కొని తెచ్చుకుంటున్నాం. ప్రియమైన సంగమా, నా స్నేహితులారా, దేవుడు అంటున్నాడు, నీవు చెయ్యు పని అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండులాగున నీ దేవుడైన యెహోవా మాటకు లోబడుము. యెషయా గ్రంథకర్త అన్నారు. నీవు చేయు పనులన్నిటిలో నీ దేవుడు నీకు తోడుగా ఉండాలంటే నీ దేవుని మాటకు నీవు లోబడాలి. ఆయన మాటను వినకుండగా, ఆయన మాటను మనం పెడచెవిని పెట్టి మనంతట మనం వెళ్తుంటే ఈ యెహోషువ తన సైన్యాన్ని కోల్పోయినట్టుగా ముప్పై ఆరు మంది చనిపోయారు. ముప్పై ఆరు మంది అంటే సామాన్యమైన విషయమండి. ముప్పై ఆరు కుటుంబాలు అనాథలైపోలేదు, ముప్పై ఆరుగురు భార్యలు విధవలైపోలేదు, ముప్పై ఆరుగురు కుటుంబాల్లో పిల్లలు అనాథలైపోలేదు, తండ్రి లేని బిడ్డలైపోలేదు. ప్రియమైన సంగమా, నా స్నేహితులారా, దేవుణ్ణి సంప్రదించకుండా వెళ్ళినందుకు జరిగిన పరిణామం ఇది. దానికి మూల్యం ముప్పై ఆరు మంది మరణం, ముప్పై ఆరు మంది మరణం. సరే, ఈ ఆకాను చేసిన పని ఏమిటి అంటే, నాకు లాభం వస్తుంది అని చెప్పి అందులో శపితమైన దాంట్లో చేపెట్టడం, శపితమైన దానిని ఎవరు చూడట్లేదు కదా అని తీసేసుకోవడం. నీవు నేను మనము కూడా ఏదో ఒక చోట ఏదో ఒక పర్యాయంలో ఏదో ఒకటి నొక్కేసిన వారమే, ఏదో ఒకటి దొంగతనం చేసిన వారమే. జాగ్రత్త, దేవుడు ప్రతి దాని విషయంలో లెక్క అడుగుతాడు, లెక్క అడుగుతాడు. మనం శాపాన్ని దే విషయంలో తెచ్చుకున్న ఈ ఏం కాదులే ఈ మాత్రం దానికి లేదు. దేవుడు ప్రతి విషయంలో లెక్క అడుగుతాడు. ఎవరి దగ్గరైనా ఒక పెన్ తీసుకుంటే ఆ పెన్ విషయంలో లెక్క అడుగుతాడంట. ఏదో ఒకటి తీసుకుంటే ఆ విషయంలో లెక్క అడిగే దేవుడు ఏదో ఒక వస్తువు బాగుందని నొక్కేస్తాం.
ఏదైనా కావచ్చు, అది ఒక చిన్న పెన్న కావచ్చు, ఒక కొన్ని వేల రూపాయల ఫోన్ కావచ్చు, వాచి కావచ్చు, వస్తువు కావచ్చు, వాహనం కావచ్చు, ఏదైనా సరే ప్రతి విషయంలో దేవుడు లెక్క అడుగుతాడు, లేకపోతే శపించేస్తాడు. జాగ్రత్త. శపితమైనది నాకు మేలు కలుగుతుందని ఉంచుకున్నాడు ఆకాను. దేవుని దృష్టిలో నుండి వెళ్ళిపోయాడు, భూమి మీద లేకుండా వెళ్ళిపోయాడు. జాగ్రత్త సంగమన స్నేహితులారా. ఈ ఆకానులో నాకు కొన్ని లక్షణాలు కనబడినాయండి. దానికి పరిణామం ఏమిటి అంటే, మొదటిది మొదటిది తాను మేలు కలుగుతుందని శపితమైన తెచ్చుకున్నాడు. రెండవది, తాను తప్పు చేశాడన్న విషయం తెలియక ఈ యెహోషువ అందరూ యుద్ధానికి వెళ్తే యుద్ధంలో అపజయము రాగా యెహోషువ ప్రార్థన చేసినప్పుడు ఒకరి వల్ల యుద్ధం అపజయం వచ్చింది అని అర్థమైంది. దేవుడు మాట్లాడేశారు, ఒకరి వల్ల అపజయం వచ్చింది అని చెప్పి మాట్లాడారు. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఈ ఆకాను ఏం చేయాలి? ప్రభువా క్షమించండి, యెహోషువా క్షమించండి, నేనే తప్పు చేశాను అని ఏమీ లేదు, అలా మౌనంగా ఉన్నాడు. సంగమన స్నేహితులారా, అడుగుతున్నాను, మన వల్ల ఎవరైనా బాధపడుతున్నారా? మన వల్ల ఎవరైనా దేవునికి దూరం అవుతున్నారా? ఇదివరకు నువ్వు రానంత వరకు ఎలా ఉన్నదో తెలియదు. నీవు దేవుని సన్నిధిలో వచ్చిన తరువాత నీ ఆత్మీయతను చూసి అనేకులు చెప్పాలి, ఆ సిస్టర్ ఎలా ఉందిరా, ఆ బ్రదర్ ఎలా ఉన్నాడ్రా, రే ఎంత చక్కగా ఉన్నారు, ఎంత చక్కగా మాట్లాడుతున్నారు అన్న సాక్ష్యం సంపాదించుకోవాలి తప్ప నిన్ను నన్ను బట్టి వాళ్ళు ఉన్నారు కదా మనం వెళ్ళకుండా ఉంటే మంచిది, ఎలాంటి మనసు మనల్ని చూసి రాకూడదు. నీ వలన సంఘము, ఈ కుటుంబం ముక్కలవడానికి వీల్లేదు. కొన్ని కుటుంబాల్లో తల్లి ఒక బ్యాచ్, తండ్రి ఒక బ్యాచ్, కొన్ని కుటుంబాల్లో అన్న ఒక బ్యాచ్, అక్కలు ఒక బ్యాచ్, ఇలాంటివి ఉంటాయి. ఇలాంటి తారతమ్య భేదాలు మన కుటుంబములో ఉండకుండగా ఉండునుగాక. మన కుటుంబంలో ఇది చక్కనైన కుటుంబముగా ఉండాలే తప్ప, మాదిరికరమైన కుటుంబంగా ఉండాలే తప్ప, విభేదాలతో ఉన్న కుటుంబముగా మన కుటుంబం ఉండడానికి వీల్లేదు.
ఒకవేళ ఏదైనా ఉంటే కుటుంబంలో దాపరకాలు ఉంటాయి, ఉంటాయా? ఉండవు. కుటుంబంలో రే అన్నయ్య నువ్వు ఇలా చేసావరా, రే తమ్ముడు నువ్వు ఇలా చేసావరా అని ధైర్యంగా మాట్లాడుకున్నట్టుగా మనం ధైర్యంగా మాట్లాడుకుంటే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఓ సేవకుడు ఇలా రాశాడు, ఏమనో తెలుసా? హృదయములో పెట్టుకుని బాధపడడం కన్నా ఎదురుగా మాట్లాడి హృదయాన్ని తేలికపరుచుకోవడం క్షేమమంట, ఆరోగ్యానికి ఆత్మీయ జీవితానికి కూడా. భలే రాశాడు సత్యనివాస్ గారని హైదరాబాద్లో ఉంటారు. లోపల ఒకటి పెట్టుకొని ఈ పైకి ఒకలా మాట్లాడడం కన్నా లోపల ఉన్న బాధను ఎదుటి వానితో చెప్పుకొని హృదయాన్ని తేలికపరుచుకోవడం మనకు క్షే క్షేమం అంటే అండి, క్షేమంట. ప్రియమైన సంగమ నా స్నేహితులారా, ఈ ఆకాను వల్ల ఈ యెహోషువ గారి ఆ సైన్యము, ఇశ్రాయేలీల సైన్యం అంతటికి కూడా తీరని దుఃఖాన్ని తీసుకున్నాడు. కారణం ఏంటో తెలుసా? దేవుడు వద్దు అన్నది శపితమైనది వద్దు అంటే శపితమైన దాన్ని తెచ్చుకున్నాడు. ఈ శపితమైనది నెమ్మది లేకుండా చేస్తుంది అన్న సత్యాన్ని మరచిపోవద్దు. తరువాత తప్పు చేశాడు అని అర్థమైంది. తప్పు చేసిన తరువాత ఆ దేవుణ్ణి అడిగి తప్పు ఎవరు చేశారు అన్నది అర్థమైంది. అప్పుడు ఈ వ్యక్తి ఆకాను పశ్చాత్తాపడ్డాడు, పశ్చాత్తాపడ్డాడు. ఇది నిజమైన పశ్చాత్తాపం కాదు. దేవుడు హృదయాల్ని పరిశోధించేవాడు కదా. చూడండి, యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువు. దేవుని ఎదుట, సేవకుని ఎదుట అడుగుతున్న మాట. మరి క్షమాపణ అడిగాడు కదా, మరి ఎందుకు చనిపోయాడు ఆకాను? చూడండి ఒకసారి ఇరవై నాలుగో వచనం చదవండి. దేవుని కోపం ఎప్పుడు చల్లారిందంటే ఆ తప్పు చేసిన వారు నిర్మూలమయ్యే వరకు చల్లారి. కారణం ఏంటి? క్షమించమని అడిగాడు, కానీ నిజమైన పశ్చాత్తాపం అతనికి రాలేదు. మరలా ఏం చేశాడంటే, అమ్మో క్షమించమని అడిగాను కదా, ఇదంతా ఇచ్చేవాళ్ళా, కొంచెం తీసి దాసి ఇదే అని ఇచ్చింటాడు. అప్పటికైనా పశ్చాత్తాపం రావాలి కదా. దేవుడు స్పష్టంగా చెప్పాడు కదా, ఏ బాబు నువ్వు తప్పు చేసావరంటే నేను తప్పు చేశాను, కానీ నేను చిన్న తప్పే చేశాను, ఆడికి లాంటి తప్పు కాదు. చేసిన తప్పును మరల మరల దా దాచడం నిజమైన పశ్చాత్తాపం. సామెతల గ్రంథకర్త ఇలా అంటారు, దేవుణ్ణి క్షమించమని అడిగి తప్పును ఒప్పుకొని విడిచిపెట్టువాడు ధన్యుడవుతాడంట. ఒప్పుకొని విడిచిపెట్టాలి, విడిచిపెట్టకుండా అదే చేస్తామంటే ఈ ఆకాను చేసిన పని కూడా అదే. నిజమైన పశ్చాత్తాపం లేదు, నిజమైన పశ్చాత్తాపం లేదండి, యథార్థమైన పశ్చాత్తాపం లేదండి. ఏది పడితే అది మాట్లాడుతూ, ఏది పడితే అది చేస్తూ తన జీవితాన్ని వెళ్ళబుచ్చాడు ఆకాను. ప్రియమైన సంగమా, నా స్నేహితులారా, అడుగుతున్నాను, నిజమైన పశ్చాత్తాపంతో ఒప్పుకుంటే ఎంత బాగుండు. నిజమైన పశ్చాత్తాపంతో ఆకాను ప్రభు పాదాలు పట్టుకొని ప్రభువా నన్ను క్షమించండి అంటే, లేవీకాండం నాలుగు అధ్యాయం పదమూడు నుండి ఇరవై మూడు వచనాల వరకు చదివితే మనకు అర్థమవుతుంది. అక్కడ తప్పు చేసిన వాడు పశ్చాత్తాపపడి బలి అర్పిస్తే దేవుడు క్షమిస్తాడని. కానీ ఆకాను నిజమైన పశ్చాత్తాపం పొందలేకపోయాడు. దేవుని మాటను ధిక్కరించాడు, దేవునికి వ్యతిరేకంగా జీవించాడు, ఇష్టానుసారంగా బ్రతికాడు. కానీ దేవుని శాపానికి గురి అయిపోయాడు, దేవుని కోపానికి గురి అయిపోయాడు. ప్రియమైన సంగమా, నా స్నేహితులారా, మనము అలా ఎప్పుడు ఉండకూడదు. ప్రభువుని క్షమించమని అడుగుదాం. ఆయన వాక్యం ఏదైతే చెప్తుందో దాన్ని బట్టి మనం జీవిద్దాం. మోకరించగలిగిన మోకరించండి, ప్రార్థన చేద్దాం.